1950లో వచ్చింది, కానీ మొదట వజ్రాయుధం వచ్చింది. ఆ వజ్రాయుధంలో ఒక వీరుడు మరణిస్తే వేల మంది ప్రభవితులు అని ఒక వాక్యం అలా మనకు గుర్తుండిపోయింది. రెండవ కావ్యం త్వమేవాహం. అంటే వీళ్ళిద్దరికీ ఉన్న ఈ రెండింటికి కూడా ప్రచురణకర్తగా వెన్ను తట్టిన వాడు దాశరథి. ఇది వాళ్ళ గొలుసు, చైన్ రియాక్షన్ లాంటిదన్నమాట. arudra telugu వాళ్ళకి చాలా చాలా సుపరిచితుడే కాదు, గుర్తుండిపోయిన ఒక గొప్ప కవి శ్రీశ్రీ arudra. ఇందాక నేను అన్నట్టుగా arudra చేసిన ప్రయోగాలు అది కవిత్వంలో ఇప్పుడే కాదు, అప్పుడే బ్రెయిన్లో స్టెన్ గన్ల మెషిన్ గన్ రైన్ ఇలాంటి ప్రయోగాలు ఎప్పుడు చేశారు ఆయన? 1949లో. యాకోబుడు నాళేశ్వరం శంకర్లు ఇప్పుడు రీసెర్చ్లు వాటన్నిటి మీద వాళ్ళు చేస్తుంటారు. కానీ దాశరథి తెలంగాణ గురించి చెప్పడం కోసం.